హాయ్ అండి, one more mini vlog. Evening టైంలో కుళాయి అయితే వచ్చింది. ఇంకా ఫాస్ట్గా గొట్టం పైకి పెట్టేసుకొని డ్రమ్ముల్లోకి అలానే బిందెల్లోకి వాటర్ అయితే పట్టేశాను. మాకు రోజులో ఒక పూట మాత్రమే కుళాయి వస్తుంది. మార్నింగ్ వచ్చేది, మార్నింగ్ కరెంట్ అది లేకో ఏమో evening టైంలో అయితే వచ్చింది. ఒకరోజు వాటర్ ఉన్నాయి కదా అని చెప్పేసి పట్టుకోవడం మానేస్తే ఆ మరుసటి రోజు మొత్తానికి కుళాయి రాక వాటర్కి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే కుళాయి వచ్చినప్పుడే అన్నిటిలోకి ముందు జాగ్రత్తగా వాటర్ పట్టుకుని ఉండాలని ఈ మధ్యకాలంలోనే తెలుస్తుంది. మార్నింగ్ వర్షం ఎక్కువగా పడడం వల్ల వంట చేసేసి గిన్నెలు అవి కూడా క్లీన్ చేయకుండా అలానే ఉంచేసుకున్నాను. evening టైంలో గిన్నెలు అవి క్లీన్ చేసుకుని రేపు శనివారం అని చెప్పేసి దేవుడి సామాన్లు అవి కూడా క్లీన్ చేసుకుని ఆయన కోసం కొద్దిగా రైస్ కుక్ చేసి, నేను శుక్రవారం రోజు నైట్ భోజనం చేయను, అందుకు మిక్చర్ పిండి అట్లయితే వేసుకుంటున్నాను. దోశ పిండి లేనప్పుడు కొంచెం గోధుమ పిండి, కరచినొక వరిపిండి వేసుకుని అట్లు వేసుకుంటాను, టేస్ట్ బాగుంటాయి. అయితే thank you for watching.